హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం గత వీడియోలో చెప్పుకున్నట్టు ఒక చిన్న పాప హత్యకు గురయ్యి బావిలో పడేశారు. సో అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అంటే అదే గ్రామానికి, అంటే నంబాల గ్రామానికి చెందినటువంటి నడిగారపు బాపు అనే వ్యక్తి ఈ దుర్మార్గపమైన పని చేశాడని పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలింది. అయితే అది ఎందుకు చేశాడు, ఎలా చేశాడు అనేటి విషయాలు చూసుకున్నట్టయితే, అతనికి పెళ్ళయి గత కొన్ని సంవత్సరాలు అవుతుంది. పెళ్ళైన తర్వాత అదే గ్రామానికి చెందిన ఇంకొక ఆమెతో శారీరక సంబంధం పెట్టుకొని అలా భార్యను కూడా చంపేశాడని అక్కడి గ్రామస్తులు తెలుపు తెలిపారు. సో అదే క్రమంలో ఆ విషయం గురించే ఇంకొక అదే గ్రామానికి చెందిన ఒక పెద్ద ఆవిడ, అంటే సుమారు ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటాయి, ఒక ముసలామె, ఆమెను కూడా చంపేశాడని గ్రామస్తులు చెప్తున్నారు. అతను కొంచెం సైకోలాగా ఉంటాడు అని అందరూ అంటున్నారు. సో ఈ పాపను ఎందుకు చంపేశాడు అనేటువంటిది మనం చూసుకున్నట్టయితే, సెక్స్కి ఎక్కువ బానిస అయ్యి ఈ కోరికలు ఎక్కువ ఉండడం వలన ఆడుతూ ఉన్నటువంటి ఈ చిన్న పాపను చూసి ఇరవై నాలుగవ తారీఖున బైక్ వేసుకు అంటే బైక్ మీద తీసుకెళ్ళి పంట పొలంలోకి, అంటే నిర్మానుష్యమైన ప్రదేశంలోనికి తీసుకెళ్ళి పాడు చేసి మళ్ళీ ఎక్కడ చెప్తుందో అందరికీ అని భయంతో చంపేసి అక్కడే బావిలో పడేయడం జరిగింది. సో ఇది అతను కావాలనే చేసిండు, అంటే అతను కామంతో కొట్టుమిట్టాడుతున్నాడు. అతను చేసిన ఈ పనికి గ్రామస్తులంతా చాలా కోపం మీద ఉన్నారు. మాకు అప్పచెప్పండి, మేమే చూసుకుంటాము, లేదంటే ఉరిశిక్ష వేయండి అని అక్కడి ప్రజలు కోరుతున్నారు. సో ఇదై ఇది ఏదైతే ఉందో ఇలాంటి సంఘటన యూపీలో కూడా జరిగింది. ఒక చిన్న పాపని, అంటే అక్కడ కూడా సేమ్ ఆరు సంవత్సరాల పాపని రేప్ చేసి చంపేస్తే అక్కడ యూపీ ప్రభుత్వం ఏం చేసిందో తెలుసా? ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఆ ము అంటే ఆ హంతకుడిని పట్టుకొని చంపేసింది. అది గవర్నమెంట్ అంటే అలా ఉండాలి. ఏదైనా యూపీ ప్రభుత్వం అనేది ఈ విషయంలో మాత్రం మెచ్చుకోవాల్సిందే యూపీ ప్రభుత్వాన్ని. ఎందుకు అంటే కుల మత భేదాలు చూడది, ఎవడు తప్పు చేసినా ఒకటే శిక్ష. అది అమ్మాయిల పైన చేస్తే ఉరి శిక్షే. మహిళా కమిషన్ ఉన్నది, అది ఇప్పటికి ఇప్పటి వరకు కూడా నోరు విప్పడం లేదు ఈ సమస్య పైన. ఎందుకు అంటే ఈ సమస్య ఊరు సమస్య, ఎక్కడో పల్లెటూరులో జరిగింది, ఎవరు పట్టించుకుంటారు? మళ్ళీ దీని గురించి మాట్లాడే మనుషులు లేరు. అంటే ఈ సమస్య జరిగింది, దీనికి ఏ శిక్ష విధించాలి, ఏ విధంగా కొట్లాడాలి అనేటువంటిది ఎవరికి తెలియదు. సో మళ్ళీ పోలీస్ స్టేషన్, కోర్టులు ఇవి తిరిగేంత ఓపిక కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ ఫ్యామిలీ మొత్తం ఇదే ఏదైతే చిన్న పసిపాపను అంటే పసిపాపను ఊహించుకుంటూ వాళ్ళు ఇంకెంత క్షోభ అనుభవిస్తున్నారు. ఇప్పుడు దాన్ని వదిలేసి వీళ్ళు పోలీస్ స్టేషన్, కోర్టుల చుట్టూ తిరగలేరు కదా. సో అందుకని ఇప్పుడు మన ప్రభుత్వమే చొరవ చూపుకొని, మన ప్రభుత్వమే దాన్ని గమనించి దానికి తగ్గ చర్యలు కానీ, లేదు అంటే ఆ నీచుణ్ణి శిక్షణ వెయ్యాలి. లే లేకపోతే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. సో ఇలాంటివి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. జరగకముందే తీసుకుంటేనే జరగాల్సినవి ఆగుతాయి. సో దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, ఇలాంటివి జరగకుండా న్యాయ చట్టమైన నియమాలు తీసుకురావాలి. సో ఇది వేరే రాష్ట్రంలో జరిగితే ఇరవై నాలుగు గంటలలో పట్టుకున్న పట్టుకున్నాడు డైరెక్ట్ చంపేశారు. అలాంటి ఆర్డర్స్ మన దగ్గర ఎందుకు వస్తలేవు? అంటే ఇక్కడ ఎక్కడ ఫెయిల్ అవుతుంది మన సిస్టము? అంటే పొలిటికల్ పరంగా ఫెయిల్ అవుతుందా, రాజకీయ పరంగా ఫెయిల్ అవుతుందా, ఈ పోలీసుల పరంగా ఫెయిల్ అవుతుందా, అంటే కాంప్రమైజ్ చేయడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారా? ఎక్కడ ఫెయిల్ అవుతుందో ఇంతవరకు తెలియడం లేదు. సో ఏది ఏమైనా కూడా ఆ చిన్న పాపకి న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే చట్టాలపైన నమ్మకం పోతుంది ప్రజలకు. ఇప్పటికే చాలా వరకు నమ్మకం లేదు. ఎందుకంటే మనం ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి చాలా చూస్తూనే ఉన్నాం ఇలాంటి సంఘటనలు. చిన్న పాపల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరిని వదిలిపెట్టట్లేదు కామందులు. ఎక్కడో ఒక్క దగ్గర జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే అలాంటి వాళ్ళని, అంటే ఈ తప్పు చేసిన వాళ్ళని బహిరంగంగా చంపేయాలి డైరెక్ట్. అలా అయితేనే ఇలాంటివి జరగకుండా మనం ఆపగలుగుతాం. గలిగేంత సత్తా మన దగ్గర ఉంది. వాళ్ళు ఏం చూసి అసలు ఇప్పుడు అదే చిన్న పాప, ఇప్పుడు ఆ చిన్న పాప ఎంత క్షోభ అనుభవించి ఉంటుంది. ఇప్పుడు అతను ఎత్తుకెళ్ళి ఆ పని చేసేటప్పుడు అదే ప్లేస్లో మన వాళ్ళు ఉంటే ఇలాగే ఉంటామా? కనీసం కొట్లాడతాం, తగిన న్యాయం చేసేంత వరకు ఆ ప్రాసెస్ని అలాగే కంటిన్యూ చేస్తాం. అలా జరగకూడదు అనే నియమ ఈ కఠినమైన చట్టాలు తీసుకురావాలని చెప్తాను. ఎప్పుడైనా మన ప్రభుత్వంలో కానీ మన న్యాయ వ్యవస్థలో కానీ ఈరోజు అంటే ఒక కేసు తే తేలడానికి ఎంత టైం పడుతుందో తెలుసా? ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయో తెలుసా? ఎందుకు ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి? సరిగా సరే సరైనటువంటి న్యాయ వ్యవస్థ న్యాయమూర్తులు లేరా? లేకుంటే సరైనటువంటి పోలీస్ వ్యవస్థ లేదా?
ఇన్వె ఇన్వెస్టిగేషన్ చేసి దాని ఆధారాలు చూపించే అంత మన పోలీస్ వ్యవస్థలో లేదా? టెక్నాలజీ పెరుగుతుంది కదా, అంత టెక్నాలజీ పెరిగిన వ్యవస్థలో ఉన్నాం. అయినప్పటికీ కూడా అన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి అంటే మన వ్యవస్థ ఫెయిల్ అయిపోయిందనే అర్థం. సో ఈ చిన్న పాప ఎలాగైనా తిరిగి రాదు. ఇంకొకటి ఇలాంటి ఘటనలే ఇంకొకటి జరగకుండా తగు చర్యలు తీసుకోవాలి పోలీసులు కానీ ప్రభుత్వం కానీ. మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ ఉంది కదా, కానిస్టేబుల్ని చంపితే అతను దొరకబట్టి మరీ చంపేశారు. అలాగే ఇది కూడా చెయ్యాలి. వాడు వాడు ఆల్రెడీ దొరికేసిండు, అయినా కూడా వాడిని చంపకుండా జైల్లో పెట్టేసి కోర్టులో చుట్టూ దింపుతూ అది కరెక్ట్ కాదు.